ఖమ్మం జిల్లా తల్లాడ మండలం తల్లాడ ఇక్కడ ఒక మంగలి వృత్తి చేసుకునే నాయి బ్రాహ్మణ వ్యక్తి, నలుగురు చిన్నారులు, నలుగురు ఆడపిల్లలే. ఈ అతను మరణించడం వల్ల స్పందించిన నాయి బ్రాహ్మణ సంఘాలు, ఈ తల్లాడకు సంబంధించిన వాళ్ళు జిల్లాలో ఉన్న అన్ని నాయి బ్రాహ్మణ సంఘాలను కూడా స్పందింపజేసి వారికి తోచిన సాయం వారు అందించారు. అలాగే మీలో ఎవరైనా దాతలు ఉన్న ఎడల ఇటువంటి నిరుపేద కుటుంబానికి సహాయం చేయాలని ఈ తల్లాడ నాయి బ్రాహ్మణ సంఘం వారు విన్నవిస్తున్నారు. కాబట్టి మీలో ఎవరైనా దాతలు ఉన్న ఎడల మీరు ఇటువంటి నిరుపేద మహిళల చిన్నారులకి సహాయం చేయాలని, ఎవరైనా దాతలు చదువుకి సహాయం చేయగలిగితే ఈ నలుగురు ఆడపిల్లలకు కూడా సహాయం చేయాలి. మీరు ఎవరైతే సహాయం చేయాలని కోరుకుంటున్నారో ఇప్పుడు మీరు చూసే ఈ టీవీ ఛానల్ మీద ఈ యొక్క బాధితురాలి యొక్క ఫోన్ నెంబరు ఉంటుంది. మీరే ఫోన్ చేసి వారికి సహాయం చేయగలరని, చేయొచ్చని ఇక్కడ నాయి బ్రాహ్మణ సంఘాలు వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నారు. నమస్కారం.